హాయ్ అండి, నేను మెయిన్ రోడ్ బజార్లోకి అయితే వచ్చాను. వచ్చి వెళ్తూ ఉన్నప్పుడు ఇవేంటో వెరైటీగా ఉన్నాయి కదా అని చెప్పి ఆగి చూశాను. తీరా చూస్తే లవంగం చిక్కుళ్ళుటండి. ఇప్పుడు మనకి ఐడియా లేదు, మన సైడ్ చిక్కుడుకాయలు అయితే 2-3 రకాలు ఉంటాయి. అసలు ఇవి చూస్తే లవంగంలా ఉన్నాయి, వేరే కింద చూస్తే పచ్చిమిరపకాయలా అనిపిస్తున్నాయి. సరే అయితే ట్రై చేద్దాం అని చెప్పేసి కొత్త రకం వంట అన్నమాట మా ఇంట్లోనూ. ఎలా ఉందో వండిన తర్వాత అయితే మీకు మళ్ళీ వీడియో పెడతానండి. కాకపోతే సరే అయితే మీకు చూపిద్దాం, మనకి తెలియదు, మన సైడ్ కాదు కేరళ సైడ్ ఉంటండి ఇవి, చూద్దామని చెప్పి వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. లవంగం చిక్కుళ్ళు వీటి పేరు. పక్కన బఠానీలు పావు కేజీ వచ్చి 50 రూపాయలు, పావు కేజీ తీసుకున్నాను నేను. పక్కన మళ్ళీ బఠానీలు కూడా గ్రీన్ బఠానీ అమ్ముతున్నారు. మనకి రైతు బజార్లోనూ అమ్మినప్పుడు ఒక్కొక్కసారి ఫుడ్ కలర్ కూడా వేసేస్తూ ఉంటారు, గ్రీన్ కలర్. చేతికి ఇట్టే అంటుకుంటూ ఉంటే కడిగినా కూడా కలర్ ఉండిపోదండి అవి. అందుకని న్యాచురల్గా ఈ బీన్స్ అయితే ఇలాగా తీసుకొని బఠానీ అయితే నేను కర్రీ అయితే చేసుకుంటున్నాను. నీకు లవంగం చిక్కుళ్ళు అయితే తప్పకుండా చూపిస్తానండి. ప్రస్తుతానికి ఇవేవో వెరైటీగా ఉన్నాయి కదా అని చెప్పి వీడియో పెట్టాలనిపించి పెట్టేస్తున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్.